డైలీ లైఫ్లో ఆకుకూరలు తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఆకుకూరల్లో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న దాంట్లో పొనగంటి ఆకుకూర ఒకటి. అనారోగ్యం నుండి మనల్ని కాపాడడంలో పొనగంటి ఆకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తరచూ ఆహార పదార్థాల్లో భాగంగా ఉపయోగించడం వల్ల ఎన్నో మంచి ప్రయోజనాలు ఉన్నాయి. దీనిలో అనేక పోషక విలువలు ఉంటాయి. పొనగంటి కూరను తింటే శరీరానికి అవసరమైన రక్తం బాగా తయారయ్యేలా చేస్తుంది. రక్తహీనత సమస్యను కూడా దూరం చేస్తుంది. రోజు తీసుకోవడం వల్ల రక్తం వృద్ధి చెందుతుంది. రక్తంని కూడా శుద్ధి చేస్తుంది. శరీర వేడిని, తలనొప్పిని తగ్గడానికి ఈ పొనగంటి ఆకుల నుండి తయారైన తైలాన్ని కూడా ఉపయోగిస్తారు. ఇది శీతలీకరణ ప్రభావం కలిగి ఉండడంతో ఒంట్లో వేడికి ఉపశమనం లభిస్తుంది. పొనగంటి ఆకుకూరను తింటే ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. పొనగంటి కూరలో ప్రోటీన్లు సమృద్ధిగా లభిస్తాయి. అధిక బరువు తగ్గాలి అనుకునేవారు పొనగంటి కూరను రోజు తీసుకోవడం వల్ల బరువు తగ్గుతారు. శరీరంలో ఉండే కొవ్వును కూడా బాగా కరిగిస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. కంటి సమస్యలను దూరం చేస్తుంది. దీనిలో విటమిన్ ఏ సమృద్ధిగా లభిస్తుంది. ఆయుర్వేదంలో కూడా దీనిని బాగా ఉపయోగిస్తారు. డయాబెటీస్ సమస్య ఉన్నవారు కూడా ఈ పొనగంటి కూరను తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ను బాగా తగ్గించుకోవచ్చు. మాంసాహారం తినలేని వారు దీనిని తినవచ్చును. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ను చేరకుండా పొనగంటి ఆకు కాపాడుతుంది. జుట్టుకు పోషణకు విలువలు కూడా ఇచ్చే బయోటిన్ ఇందులో ఉంటుంది. జుట్టు రాలే సమస్యల నుండి కూడా బాగా తగ్గిస్తుంది. జుట్టు రాలే సమస్యలను కూడా దూరం చేస్తుంది. ఈ పొనగంటి కూర వల్ల ఎన్నో చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయండి. ఇందులో మనము కొద్దిగా పప్పు కూడా కలిపి వేసుకొని తిన్నట్లయితే చాలా మంచి పోషక విలువలు కూడా లభిస్తాయి. ముందుగా అయితే ఆకుకూరను బాగా శుభ్రం చేసుకొని ముందుగా పెసరపప్పు నానబెట్టుకొని అందులో వాటర్ అక్కడికక్కడికే పోసుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువగా పోసుకోకూడదు, ఎందుకంటే మనకు ఆకుకూరలో ఉండే పోషక విలువలు తగ్గిపోతాయి. అందుకని వాటర్ లెవెల్స్ తక్కువగా పోసుకొని వాటర్ అంతా ఇంకేలాగా ఆకుకూరను ఉడికించుకోవాలి. అందులో నేనైతే పెసరపప్పును కూడా యాడ్ చేశానండి. ముందుగా మనమైతే ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు కూడా వేసుకొని ఆనియన్స్, టమాటా ముక్కలు ముందుగా కట్ చేసి పెట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. మీకు ఎలా తయారు చేయాలి, ఎలాంటి పోషక విలువలు ఉంటాయి ఇందులో అనేది కూడా నేను ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశానండి. మన వీడియోని చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా అండి, మనకు ఆకుకూర ఎంత ఉంటుందో అంత మనము 1 నుండి 2 వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకోవాలి అన్నమాట. ఆకుకూరకు సరిపడే అంత వెల్లుల్లి రెబ్బలు తీసుకొని యాడ్ చేసుకున్నట్లయితే మనకు కర్రీకి చాలా మంచి రుచి వస్తుంది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చాలా మంచి విలువలు కలిగిన పొనగంటి ఆకుకూరను కూడా మనం డైలీ లైఫ్లో తీసుకున్నట్లయితే చాలా మంచికి చేస్తుంది, మనకు ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా నేనైతే కారం, ఉప్పు అన్నీ కూడా యాడ్ చేసుకున్నాను.
ఇలా చేసి మనము కొద్దిగా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఆకుకూర ఉడికించుకునేలాగా కొద్దిగా ఉడికించుకున్నట్లయితే మనకు చాలా మంచి పోషక విలువలు కలిగిన పొనగంటి ఆకుకూరనైతే డైలీ లైఫ్లో చపాతీ కానీ రైస్ కానీ చేసుకోవచ్చండి. మన కూడా ఉండడం వల్ల మనకు కంటి చూపును బాగా మెరుగుపరుస్తుంది. అధిక బరువు తగ్గడానికి కూడా ఈ పొనగంటి ఆకుకూర కూడా ఉపయోగపడుతుంది. అలాగే మన ఎయిర్ ఫాల్ తగ్గించడంలో కూడా చాలా మంచి పాత్ర వహిస్తుంది పొనగంటి ఆకుకూర. ఇలాంటి ఆకుకూరలు మనం డైలీ లైఫ్లో తీసుకుంటే మనకు చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయండి. ఇలా వెల్లుల్లి రెబ్బలను కూడా ఉపయోగించడం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మనకు హార్ట్ అటాక్స్ రాకుండా కూడా చేస్తుంది. ఇలాంటి అన్ని విటమిన్స్ పోషకాలు కలిగిన ఈ పొనగంటి ఆకుకూరను మీరు కూడా డైలీ లైఫ్లో భాగంగా చేసుకొని తిన్నట్లయితే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.